కొయ్యలగూడెంలో చింతలమ్మ గుడి వీధిలో చెరువూరి శ్రీనివాస్ షాపింగ్ కాంప్లెక్స్ నందు నాణ్యమైన కందిపప్పు, బియ్యం తగ్గింపు ధరలకు అందించే చౌక దుకాణాన్ని ప్రారంభించారు. కొయ్యలగూడెం కిరాణా వర్తక సంఘం అధ్యక్షులు రామ్మోహన్ రావు, కార్యదర్శి మోటుకూరి రాజా, వెంకటేశ్వరరావు, రైస్ మిల్లర్లు, ట్రేడర్లు తరపున మాటూరి సుధీర్, రైస్ మర్చెంట్ తరపున నాగరాజు, సత్యనారాయణ, సూరిబాబు తదితరులు పాల్గొని చౌక దుకాణం ప్రారంభానికి సహకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు దుకాణాన్ని ప్రారంభించారు. కందిపప్పు మార్కెట్ ధర 181 రూపాయలు ఉండగా ఈ చౌక దుకాణంలో 161కి అందిస్తున్నామని, అలాగే నాణ్యమైన సోనా మసూరి బియ్యానికి ఒక కిలోకి 5 రూపాయల నుండి 7 రూపాయలు తగ్గింపు ఇస్తున్నామని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు. అనంతరం కొయ్యలగూడెంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే ఉద్యోగుల పనితీరు సరిగా లేదని అసహనం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో తీరు మార్చుకోకుంటే విధుల్లో అలసత్వం వహించే ఉద్యోగులపై శాఖాపరమైన చర్యలు తీసుకునేందుకు వెనకాడబోమని హెచ్చరించారు.
లేకంటే పక్కన డాక్టర్ గారు వస్తున్నారు.
డాక్టర్ గారు రండి. డాక్టర్ గారు.
చూసాను మేడం. అదేమో మామూలుగా పాదరసం పైకి వెళ్ళి మళ్ళీ డౌన్ పెట్టారు మేడం. అలాగే మామూలుగా 130.
అందరికీ నమస్కారం. నీట మునిగి అనేక ఇల్లు కొట్టుకుపోయిన పరిస్థితి. దాన్ని మేము యుద్ధ ప్రాతిపదిక మీద ఇమీడియట్లీగా వాళ్ళకి సంబంధించినటువంటి ఆహారం కానీ, వాళ్ళు ఉండడానికి గుడారాలు కానీ, అలాగే వాళ్ళకి వైద్య సదుపాయానికి సంబంధించి వైద్య అధికారులు కానీ, అలాగే వారికి మంచినీరు కానీ, బట్టలు కానీ, వస్తువులు ప్రతి ఒక్కటి కూడా వారికి అందించే విధంగా మేము గత 2-3 రోజుల నుంచి ఆ మండలాలను పర్యటించడం జరుగుతుంది. అలాగే మొన్న చంద్రబాబు నాయుడు గారు మాకు సూచించిన మేరకు మన ఏదైతే వరదల టైంలో ఒక్క ప్రాణం కూడా పోకూడదు, ఒక్కరు కూడా ఇబ్బంది పడకూడదు అని మాకు సూచించడం జరిగింది. దాని ప్రకారంగానే ఈరోజు హౌసింగ్ మినిస్టర్ పార్థసారథి గారు, చింతమనేని ప్రభాకర్ గారు, అలాగే సొంగ రోషన్ గారు ఈరోజు పర్యటించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితుల్ని వాళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తారు. తప్పకుండా రానున్న రోజుల్లో మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకోకుండా ఈ ప్రాజెక్టు వాటర్ని వర్తక సంఘం అంతా కలిసి ఏదైతే ప్రభుత్వం వారు తక్కువ ధరలకి కందిపప్పు, బియ్యం ప్రజలకి అందుబాటులో ఉంచే విధంగా షాప్ని ఏర్పాటు చేయడం అని చెప్పడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు కొయ్యలగూడెంలో ఉన్నటువంటి వర్తక సంఘాలు, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఇరువురు కలిసి ఇక్కడ కొయ్యలగూడెం సిటీలో ఈరోజు ఈ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కందిపప్పుని 180 రూపాయలు ఉన్నటువంటి కందిపప్పుని 160 రూపాయలకి, అలాగే 55 రూపాయలు.